Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న Ongole ఫ్రెండ్స్, ఇది పెయ్యదూడతో అయితే అమ్మకానికి రావడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క Ongole ఆవు అయితే అమ్ముతున్నారు. ఇది సెకండ్ లాక్టేషన్ అంట, రెండవ ఈత. పేదూడ పుట్టి కూడా 25 డేస్ అవుతుందంట ఫ్రెండ్స్, మరి 25 రోజులు. ప్రజెంట్ ఇది రోజు మీద ఉదయం సాయంత్రం కలిపి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్లు రెండు ఉన్నాయి. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి దాని రేటు వివరాలు, సైజు వివరాలు అన్నీ క్లారిటీగా వారిని అడిగి తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.